National Payment Corporation of India అంటే ఎన్పిసిఐ యూపీఐ పేమెంట్స్ ఏవైతే యాప్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ముఖ్యంగా గూగుల్ పే, పేటిఎం, ఫోన్పేతో పాటు ఇతర పేమెంట్ యాప్స్ ఏవైతే ఉన్నాయో యాప్స్ ఏడాది కంటే ఎక్కువ కాలం యాక్టివ్గా లేకుండా ఉంటాయి. అంటే సంవత్సరం దాకా ఎటువంటి వాళ్ళ లావాదేవీలు అనేవి చేయకుండా ఉంటారో అటువంటి యూపీఐ యాప్స్ అన్నింటినీ కూడా ఆ యూపీఐ ఐడీలను డీయాక్టివేట్ చేసేయడానికి బ్యాంకులు అయితే సమాచారం అయితే కోరింది reserve bank. So N P C I guidelines ప్రకారం యూపీఐ లావాదేవీలను కూడా మనకి లిమిట్ చేసేదానికైతే చూస్తూ ఉన్నారు. రోజువారీ గరిష్టంగా చూస్తే లక్ష రూపాయల వరకు మాత్రం ఇప్పుడు మనమైతే ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. అయితే డిజిటల్ పేమెంట్ను ప్రోత్సహించేందుకు ఆర్బీఐ డిసెంబర్ ఐదో తేదీన మనకి రెండు వేల ఇరవై మూడులో ఆసుపత్రులకు, విద్యా సంస్థలకు వీళ్ళందరికీ కూడా ఐదు లక్షల వరకు లావాదేవీలని చేసుకునే విధంగా వెసులుబాటు అయితే కల్పించింది, లిమిట్ని అయితే పెంచింది. ఇక అదేవిధంగా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో వ్యాలెట్లు అనేవి ఉపయోగించి రెండు వేల కంటే ఎక్కువ నగదు ట్రాన్సాక్షన్స్ అనేవి మర్చెంట్లకు చేస్తూ ఉంటే ఉంటే మాత్రం వాళ్ళకి వన్ పాయింట్ వన్ శాతం ఇంటర్ ఛార్జెస్ అనేవి విధిస్తూ వస్తూ ఉన్నారు. ఇది సాధారణ యూపీఐ అంటే నార్మల్ జనానికైతే ఈ వన్ పాయింట్ టూ పర్సెంట్ ఏదైతే ఛార్జ్ ఉందో ఇదైతే వర్తించదు, కేవలం మనకి వ్యాపారస్తులు ఏవైతే ఉంటారో వాళ్ళకు వర్తిస్తుంది. ఇక యూపీఐ పేమెంట్స్ వినియోగం భారీగా పెరిగిపోతున్న నేపథ్యంలో ఆర్థిక నేరాలన్నీ కూడా పెరిగిపోతున్నాయి. దీన్ని అరికట్టేందుకు ఆర్బీఐ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఉదాహరణకి మీ ఫోన్పే ఏదైతే నంబర్ ఉంటుందో దాని నుంచి కొత్తగా మీరు మొబైల్లో తొలిసారిగా ఇన్స్టాల్ చేసుకొని ఫోన్పేని యాక్టివ్ చేసుకుంటే కేవలం ఒకరోజు మీరు రెండు వేల కంటే డబ్బులు అనేవి ఎక్కువ పంపిస్తే ఆ తర్వాత మీరు మళ్ళీ డబ్బులు పంపించాలంటే మాత్రం నాలుగు గంటలైతే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇది త్వరలో అమలుకి తీసుకురానుంది రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలకి. సో ఎవరైతే యూపీఐ పేమెంట్స్ వాడుతుంటారో వాళ్ళందరికీ అయితే అందుబాటులోకి తీసుకురానుంది. ఇక త్వరలోనే బ్యాంకులు నిర్వహిస్తున్న క్యాష్ డిపాజిట్ మిషన్లను సంబంధించి బ్యాంకు బ్రాంచీలపై క్యాష్ హ్యాండ్లింగ్ భారాన్ని కూడా తగ్గించేందుకు కస్టమర్ల కన్వీనియన్స్ అనేవి పెంచుతున్నట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ గవర్నర్ అయితే తెలిపారు. ప్రస్తుతం క్యాష్ డిపాజిట్ సౌకర్యం డెబిట్ కార్డుల ద్వారా మాత్రమే ఉంది. ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ మాట్లాడుతూ దాదాపు ప్రజలందరూ కూడా యూపీఐ సేవలను వినియోగిస్తున్నారు. యూపీఐ దేశంలోనే చాలా పాపులర్ అయింది. దీని ద్వారా ప్రస్తుతం ఏటీఎం కార్డుల ద్వారా క్యాష్లెస్ విత్డ్రా అనేది సాధ్యమవుతుంది. దీని ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మరికొత్త సదుపాయాలు కల్పించే యోచనలో ఉన్నాం. యూపీఐ ద్వారా క్యాష్ డిపాజిట్ మిషన్లు కూడా డబ్బు డిపాజిట్ చేయవచ్చు. దీనికి సంబంధించి ఆపరేషనల్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి త్వరలోనే జారీ చేస్తామంటూ ఆయనైతే వెల్లడించారనమాట. సో ప్రజెంట్ అయితే దీనికి సంబంధించి త్వరలో ఇన్స్ట్రక్షన్స్ అనేవి రానున్నాయి. దీంతో మీరు ఏటీఎం మిషన్లో కూడా డబ్బులు అనేవి ఎటువంటి స్కాన్లు చేసి డబ్బులు అనేవి పంపించవచ్చు.